అందరికి నమస్కారం నిన్నటి దినం కామనూరు గ్రామానికి సంబంధించి సర్పంచ్ మాజీ సర్పంచ్ ఒక వివరణ ఇచ్చినారు దానిపైన నేను సూటిగా అడిగేది వరదరాజుల రెడ్డి గారిని ఏంటంటే ఈ రాష్ట్రంలో పన్నెండు వేల ఆరు వందల ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి ఈ గ్రామ పంచాయతీలలో ఎక్కడైనా సరే గ్రామాభివృద్ధి కమిటీలు పెట్టుకుని ఇసుక గాని మినరల్స్ యదేచ్ఛగా ఆ గ్రామాభివృద్ధి పేరుతో తోలుకుండేదానికి ఉందా గ్రామానికే ఈ వేసులు ఉందా అడుగుతున్నా వరదరాజు రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ కూడా నిన్న పట్టుకునే టిప్పర్లు మీ ఏట్లో నుంచి మీ ఊరు గ్రామ పొలంలో నుంచి వచ్చినయే కాదా మీకు తెలియకుండా బయటకి ఎట్టొస్తాయి గ్రామాభివృద్ధి పేరుతో ఐదు లక్షలో పది లక్షలో జమలు చూపిస్తారు బయటకి విపరీతంగా తోలుతున్నారు కలెక్టర్ ఏమైనా ఆర్డర్ ఇచ్చినాడా ఎస్పీ ఆర్డర్ ఇచ్చినాడా ఎక్కడైనా జీవోలు ఉన్నాయి సంబంధించి ఈ జీవోలు అన్ని కూడా ఎక్కడే గాని గ్రామాభివృద్ధి పెట్టి ఇసుక తోలుకోవచ్చు అని లేదే ఆ విధంగా తోలుకుండే ఉంటే ఈ పన్నెండు వేల ఆరు వందల ముప్పై ఏడు గ్రామాల్లో కూడా తోలొచ్చు అవన్నీ ఎక్కడ లేవు లేవు కాబట్టి అంతా దీనికి ఒక కమిటీ ఉంటాది కలెక్టర్ దీనికి చైర్మన్ ఎస్పీ గారు మైన్స్ అండ్ జియాలజీ వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు దీంట్లో వాటర్ సప్లై వాళ్ళు వీళ్ళందరూ మీకు ఒక్కరికే సపరేట్ జీవో వచ్చినట్టుంది పెద్ద గ్రామాభివృద్ధి పేరుతో రొద్దుటూరు పట్టడానికి ఎందుకు వస్తాయి టిప్పర్లు ఎందుకు తోలుతారు నీ గ్రామం అభివృద్ధి చేసుకోవాలంటే ఫోన్ చేయి లెటర్ పెట్టు కోటి రూపాయలు కావాలంటే రెండు కోట్లు మంజూరు చేపించుకో దాంతో అభివృద్ధి చేయి ఈ విధంగా ఇసుకే దాంట్లో గ్రామాభివృద్ధి ఈ డబ్బులు తీసుకుని గ్రామాభివృద్ధి చేయాల నువ్వే మీదే కదా అధికారం గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీదే అధికారం చంద్రబాబు నాయుడుతో తెచ్చి నీ అభివృద్ధి నీ గ్రామానికి రెండు కోట్లు కంటే ఐదు కోట్లు తెచ్చి చేయి ఏదో ఈ పది లక్షల పది గ్రామాభివృద్ధి అని చెప్పడము బయటికి కొట్లు కోట్లు ఇసుక తోలుతున్నారు అక్కడి నుంచి ఇప్పర్లు పెట్టి మిషన్లు పెట్టి తోలుతున్నారు ఇది దందుకోవడం కాగా ఆ అంటే మనం చెప్తాం హిమాలయాల్లో ఉండే సైనికుల గురించి పోరాట పోరాటాల గురించి చెప్తాం ఆ పోరాటాల గురించి చెప్పేటప్పుడు ఒక్కసారి మంది చూడు మీ వాళ్ళు చెప్తారు నిన్న మా ఊరికి తోలుకుంటున్నాము అని అయ్యా ఈ ప్రభుత్వం మీది వరదరాజుల రెడ్డి గారి ప్రభుత్వం ఈ ఇసుక తీసుకుపోయి పది లక్షల్లో పదహైదు లక్షల్లో మీ ఊరికి చూపిస్తున్నారు మిగతాదంతా బయటికి తోలుతున్నారు ఈ పదహైదు లక్షలు ఇరవై లక్షలు మీ గ్రామాభివృద్ధికి ఇది కాదు గ్రామాభివృద్ధి అంటే రెండు కోట్లు దాండి కలెక్టర్ ఫ్రండ్స్ లో అది గ్రామాభివృద్ధి చేయండి ఇట్లా అన్ని ఊర్లలో గ్రామాభివృద్ధి కమిటీలు ఉంటాయి మేము కూడా రామేశ్వరంలో గ్రామాభివృద్ధి కమిటీ పెట్టి పెన్నా నదిలో ఇసుకే తోలితే ఊరుకుంటారా చౌడు రోజులు తోలితే ఊరికంటారా గ్రామాభివృద్ధి కమిటీ పెట్టి సోమవారిపల్లెలు తోలితే ఊరికంటారా కుందు నదిలోదే అన్నవరం గ్రామాభివృద్ధి కమిటీ పెట్టి తోలితే ఉంటారా ఎక్కడ ఉంటారా మీకు ఒక న్యాయం ఒక న్యాయమా ఈ పన్నెండు వేల ఆరు వందల ఇరవై ఏడు సర్పంచులు ఉన్నారు వీళ్ళందరికీ మీలాగనే వర్తిస్తే మీ ఊరికి వర్తించిందంటే ఎంత సేపు ఉన్నా ఒకరి మీద విమర్శలు లేదప్ప మనం ఏం చేస్తామని తెలుసుకో పెద్ద మీ దీంతో మీ తమ్ముని కొడుకు ఉన్నాడు నూటికి నూరు పర్సెంట్ మీ తమ్ముడి కొడుకే తోలుతనేది బయటికి రొద్దుటూరు పట్టణానికి కుందు నది నుండి ఇసుకే అనేది మీ తమ్ముని కొడుకు ఎట్లొచ్చినా బయటికి టిప్పర్లు పోలీసులు ఎందుకు పట్టుకున్నారు మీకు పవర్ ఉంటే మీకు అధికారం ఉంటే మీకు జీవో ఉంటే కలెక్టర్ ఏదన్నా మీకు ఒక ఆర్డర్ ఇచ్చి ఉంటే పోలీసులు ఎందుకు పట్టుకుంటారు ఇల్లీగల్ యాక్టివిటీ కాబట్టి పోలీసులు పట్టుకున్నారు ఆ గ్రామానికి ఏమో పదహైదు లక్షలు ఇరవై లక్షలు చూపించినారు ఏమో బయటకేమో కోట్లతో తోలుతున్నారు మీరు టిప్పర్లు టిప్పర్లు ఇస్కే ఎక్కడైనా మినరల్స్ అయినా కూడా ఏ గ్రామానికి కూడా ఏ గ్రామ అభివృద్ధి కమిటీలకు గానీ ఏ సర్పంచుల పరిధిలో ఉండదు అవన్నీ జిల్లా కలెక్టర్ పరిధిలో ఉంటాది మీరు ఆరు సార్లు ఎమ్మెల్యే అయినారు పెద్ద గ్రామాభివృద్ధి తోలచా ఎక్కడ తోలుతారు మీ ఊర్లో అందరి దగ్గర పోయి చందాలు తెచ్చుకొని ఆ చందాలు లెక్కలతో గ్రామానికి అభివృద్ధి చేసుకునేది ఒక పద్ధతి ఈ విధంగా ఇసుక తోలి మేము గ్రామాభివృద్ధి చేస్తామనే దానికంటే మానుకో ఇసుక తోలేదు కలెక్టర్ నడుగు రెండు కోట్లు ఇస్తాడు దాంతో అభివృద్ధి చేయి అది పద్ధతి ఎక్కడైనా చొడ్డేమో గ్రామాభివృద్ధి బయటకు తోడేమో కోట్ల రూపాయలు ఇసుక కోట్లు కోట్లు ఇది అవినీతి కాదు ఇది అవినీతి నీకు రాదు ఎవడో చేసేది మాత్రం కనసంది ఇప్పటికైనా నదిలో ఏ ఏకేను తోలేదు మానుకొని కలెక్టర్ ద్వారా మీ ఊరికి ఓ రెండు కోట్లు మూడు కోట్లు ఫండ్ తెచ్చి ఏదో పార్క్ డెవలప్ చేయాలి ఇంకోటో చెప్పినారు చేసుకోండి కలెక్టర్ ఫండ్ దండి ఉంది కదా మీదే కదా అధికారం తెచ్చి డెవలప్ చేసి మేము కూడా సంతోషిస్తాం ఇట్లా కుందు నదిలో ఇసుక డెవలప్ పేర్లతో ఇదంతా తప్పుడు సమాచారం మీరు ఈ విధంగా గ్రామభివృద్ధి కమిటీ పేరుతో ఇసుకే దోచుకుంటున్నారు అనేది ప్రజల అభిప్రాయం ఇప్పటికైనా కుందు నది నుంచి ఇసుకే మానుకొని అభివృద్ధి గవర్నమెంట్ ద్వారా ఫండ్స్ లేకుంటే మీ ఊర్లో ఉండే షావుకారులు మీరందరూ కలిసి గ్రామాభివృద్ధి మీ డబ్బులు తీసుకొచ్చి